చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో శ్రావణ మాసం సందర్భంగా మూడవ శ్రావణ శుక్రవారం అమ్మవారికి ప్రాతకాల అర్చన అభిషేకాలు జరిగినవని ఆలయ కోశాధికారి పిల్లా శ్రీనివాసరావు అన్నారు, ప్రధాన అర్చకులు అమరలింగేశ్వర కృష్ణప్రసాద్ శర్మ మంత్రోచ్చారణతో శుక్రవారం చిట్టినగర్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో మూడవ శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వేకువజాము నుండి ఆలయానికి విచ్చేశారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకొని భక్తులు వేకువజాము నుండి అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున బారులు తీరారని అన్నారు, భక్తులకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు, ఈ శ్రావణ మాసం మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కావడం వల్ల అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించారని తెలిపారు, ఈ కార్యక్రమం ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం ద్వారా అమ్మవారి దర్శన భాగ్యాన్ని కల్పించారు.
చిట్టినగర్లో ఏం చేస్తున్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు వరలక్ష్మి వ్రతం ఊరు వాడ దేశవ్యాప్తంగా చాలా విశేషం జరుగుతూ ఉంది. ఈరోజు మన దేవస్థానంలో మన కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున వేకుజాము నుండి భక్తులందరూ కూడా ఇచ్చేసి ఉన్నారు. వారికి అమ్మవారిని చక్కగా అలంకారం చేసి వారందరికీ కూడా చక్కగా అమ్మవారిని అలంకారం చేశారు. అలాగే వేకుజాము నుండి అమ్మవారి ప్రతి ఒక్క ఆడవారు తన ఇంటిలో పూజలు చేసుకున్న తర్వాత మా దేవస్థానం ఇచ్చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందారు. అందరికీ మంచి జరగాలని, అమ్మవారి ఆశీస్సులు బాగుండాలని, మా కమిటీ కూడా అందరి ఆశీస్సులు ఎవరి దృష్టి తగలకుండా మా అంతా ముందు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Like, subscribe and press the bell icon for new updates.